పాక్ వక్రబుద్ధి భారత్ పైనే కాకుండా ఆఫ్ఘనిస్తాన్ పైన ఇప్పుడు చూపించింది. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దాని ఫలితంగా పాక్ సరిహద్దుల్లో తూర్పు పాక్తిక ప్రావిన్స్లో పాకిస్తాన్ సైన్యం జరిపినటువంటి బాంబు దాడిలో ముగ్గురు ఆఫ్ఘన్ దేశవాళీ క్రికెటర్లు మరణించారు, మృతి చెందారు. ఈ విషయాన్ని ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ధృవీకరించింది. ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు ప్రకారం ఆటగాళ్లు తూర్పు పాక్టికా ప్రావిన్స్లోని ఉర్గున్ నుంచి షరానాకు ప్రయాణిస్తుండగా ఈ సంఘటన జరిగింది. మృతి చెందినటువంటి క్రికెటర్లను కబీర్, సిబాతుల్లా, హరూన్గా గుర్తించారు. ఓ ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడి తిరిగి వస్తుండగా పాక్ సైన్యం క్రూర క్రూరత్వానికి వారు బలైపోయారు. ఈ దాడిలో క్రికెటర్లతో మరో పాటు మరో ఐదుగురు ఆఫ్ఘన్ పౌరులు కూడా ప్రాణాలు విడిచిపెట్టారు. ఈ నేపథ్యంలో ఆఫ్ఘన్ క్రికెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ దాడి కారణంగా నవంబర్లో శ్రీలంక పాకిస్తాన్తో జరిగినటువంటి జరగాల్సిన ట్రై సిరీస్ నుంచి ఆఫ్ఘన్ తప్పుకుంది. ఈ హృదయ విదారక ఘటనలో ఉర్గున్ జిల్లాకు చెందినటువంటి ఈ ముగ్గురు ఆటగాళ్ళు ఉర్గున్కు తిరిగి వచ్చాక ఓ సమావేశంలో ఈ దాడి జరిగింది. ఇది పాకిస్తాన్ ప్రభుత్వం చేసిన పిరికి పంద చర్య. మా క్రికెటర్లతో పాటు మరో ఐదుగురు ఆఫ్ఘన్ పౌరులు కూడా మృతి చెందారు. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. బాధితులకు గౌరవ సూచకంగా నవంబర్లో నవంబర్ చివరిలో జరగనున్నటువంటి పాకిస్తాన్తో ముక్కోనపు టీ ట్వంటీ సిరీస్ నుంచి మేము వైదొలుగుతున్నామని నిర్ణయించుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రకటించింది కూడా. అక్టోబర్ పదకొండు నుంచి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నటువంటిది. తొలుత తాలిబాన్లపైన పాకిస్తాన్ ఆర్మీ బాంబుల వర్షం కురిపించింది. ప్రతీకారంగా తాలిబాన్లు పాకిస్తాన్ సైన్యం అవుట్ పోస్టులపైన డ్రోన్ బాంబులతో దాడి చేసింది. అయితే ఇరువైపులా కూడా పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. దీంతో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య నలభై ఎనిమిది గంటల కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. మరి దీన్ని సీజ్ ఫైర్ ముగిసిన వెంటనే పాక్ మరోసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. ఇట్లాంటి విధంగా పాకిస్తాన్ వక్రబుద్ధి అది ఎప్పుడు ఇంకా మారదు అని ప్రజలు భావిస్తున్నారు. నమస్తే.